ఇదిగోండి, ఈరోజు dondakaya వేపుడు చేసి చేపిస్తాను. ఎందుకంటే చాలా సింపుల్ అయిన వంట ఇది. చక్కగా చక్రాల కింద తరుక్కొని మీరు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా చక్కగా సింపుల్గా అయిపోయే కూర ఇది. ఎలా చేసుకోవాలో ఏంటో అన్నీ వివరించి నేను చేపిస్తాను. ఓకే, ఇదిగోండి, ఈ రకంగా చక్కగా ముక్కలు తరిగాను కదా. ఇదిగో ఉప్పు వేసి చక్కగా ఈ ఇలా కలిపేయాలి. కలిపేస్తే ఈ ఇందులో ఉన్న మెత్తగా కాసేపు ఒక్క పది నిమిషాలు ఆగాక అప్పుడు ఈ పిండి వేస్తే రసం వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం తెలిసింది, చాలా బాగుంటుంది. ఈ రకంగా ముక్కను కూడా ఉప్పు పట్టినట్టు అవుద్ది మనకి. ఈ ఇందులో ఉన్న రసాన్ని కూడా ఇలా పిండేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. మీరు కూడా ఈ రకంగా ట్రై చేయండి. ఇదిగోండి, చూసారా ఎంత నీరు నీరు కింద వస్తుంది చూసారా? ఇదిగో నీరు కింద ఉప్పేసి ఇలా పిండుకుంటాం మంచిదనమాట. dondakaya ముక్కలు తెలిసింది మీకు చూపిస్తాను. ఇలా పిసికాను కదా, ఉదాహరణకి కొంచెం మీకు నీరు పిండి చూపించిన కొంచెం ఇదిగోండి, అయిపోయింది. చూసారా? ఇగో ఇగో వాటర్. అలాగా తర్వాత పది నిమిషాలు ఆగాకైతే ఇంకా బాగా నీరు దిగుద్ది. ఇదిగోండి, మీరే చూడండి. అదిగోండి, అలా ఆ రకంగా పిండేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఉన్న పసరు పోద్ది అనమాట. ఓకే, చక్కగా ఈ రకంగా ఇలా కలిపాం కదా, ఒక్క పది నిమిషాలు ఇలా ఉంచుదాము. ఓకే, మళ్ళీ మీకు తర్వాత తాలింపు పెట్టేటప్పుడు అన్నీ వివరించి చూపిస్తా. రండి, dondakaya ముక్కలు ఈ రకంగా ఇగో ఇగో నీరు ఎలా వస్తుందో చూసారా? అలాగే ఉప్పు కలిపాం కదా. ఓకే, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు అది వేస్తున్నాను. తాలింపులు వేసాను. కరివేపాకు ఉంది, పెద్ద అడవులు చేసేద్దాం తెలుసండి. ఎగింది కదండి. ఇప్పుడు dondakaya ముక్కలు వేస్తాను. చూసారా, పిండి ఇలా వేస్తున్నాను అనమాట.
పిండి నీరంతా చక్కగా నానింది కదా, పది నిమిషాలు నానబెట్టాం కాబట్టి చక్కగా ఈ ముక్కలన్నీ ఈ రకంగా గుప్పుడుతో గుప్పుడు పట్టుకొని ఇలా పిండితే ఇలా జారిపోద్ది నీరు. తెలుసండి? ఆ నీరు కూడా ఎంత వచ్చిందో మేము మీకు చూపిస్తాను. అది అలా చేసుకుంటే చాలా మంచిదండి. ఆ వచ్చిన నీరు కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఎంత వచ్చిందో ఇవ్వండి. ఇలా పిండితే అలా వచ్చేస్తుంది. ఎందుకంటే కొంతమందికి తెలియదు కదా, తెలియని వాళ్ళకి నేను ఇలా ఈ రకంగా తెలియపరుస్తున్నాను. ఓకే, అదిగోండి అవన్నీ చక్కగా పిండేశాను. చూపించమంటారా నీరు? ఇదిగోండి ఎంత నీరు వచ్చిందో చూసారా? ఇదిగో dondakaya నీళ్ళు, పిండిన నీరు ఇంత వచ్చిందనమాట. అదిగో ఓకే, చూసారుగా? ఇదిగో అలా రకంగా పిండుకోండి మీరు కూడా. ఇప్పుడు ఉప్పు అండి, కొంచెం ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు దీంట్లో కలిపాను కదా, మనం ఉప్పులో పిండాం కదా, దాని మూలంగా కొంచెం వేసుకుందాము. కావాలంటే మళ్ళీ తర్వాత మనం వేసుకుందాము. ఉప్పు వేసాను కొంచెం. ఇప్పుడు పసుపు, కారం చక్కగా మగ్గుద్ది అనమాట. ఇప్పుడు పైనుంచి కిందకి ఈ రకంగా చక్కగా స్లో మంట మీద అండి, చిన్న మంట మీద చక్క ముక్క మగ్గు, పెద్ద మంట పెట్టొద్దు. చూసారా ఎంత నీరుందో దొండకాయలో, ఆ నీరంతా పిండుకుంటే చక్కగా బాగుంటుంది. కలిపేసాం కదండి. ఈ రకంగా స్లో మంట మీద చక్కగా మగ్గుద్ది. మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి dondakaya ఎప్పుడు చక్కగా ఈ రకంగా వేపేసుకున్నాము. చూసారుగా, చక్కగా స్లో మంట మీద అయితే ఎంత చక్కగా మగ్గిందో చూసారా, మెత్తగాను చక్కగా. అది చక్కగా ఈ రకంగా వేసుకోండి మీరు కూడా. కూర dondakaya వేపుడు చక్కగా తింటారు పిల్లలు, ఏంటి మీకేంటి ఇష్టంగా చక్కగా తింటారు. ఈ రకంగా చేసుకోండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.